نحمده ونصلي على رسوله الكريم، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. رب هب لي من الصالحين. ربي لا تذرني فردا وأنت خير الوارثين. صدق الله العظيم. اللهم صل على محمد كما تحب وترضى. సోదరులారా, అల్లాహ్ తబారకు తాలా ఎవరికైతే సంతానాన్ని ప్రసాదించాడో ఒక విధముగా గొప్ప వరాన్ని ప్రసాదించినట్టే అనుకోవాలి. ఎందుకంటే సంతానము లేక ఎంతోమంది బాధపడేవారు ఉన్నారు, ఎంతోమంది డాక్టర్ల దగ్గరకు తిరిగిన వారు ఉన్నారు, ఎంతోమంది ఎన్నో మొక్కులు మొక్కుకున్న వారు కూడా ఉన్నారు, ఎంతోమంది ఎన్నో దువాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అల్లాహ్ తబారకు తాలా తన దయతో కొద్దిమందికి సంతానాన్ని ప్రసాదిస్తాడు, కొద్దిమందికి సంతానాన్ని ప్రసాదించాడు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా ఈ విషయాన్ని స్పష్టముగా తెలియజేశాడు. మేము కొద్దిమందికి ఆడ సంతానాన్ని ప్రసాదిస్తాము, కొద్దిమందికి మగ సంతానాన్ని ప్రసాదిస్తాము, కొద్దిమందికి అసలు సంతానమే ఇవ్వకుండా పరీక్షిస్తాము అంటాడు. అయితే సంతానం ఏదైతే అల్లాహ్ తబారకు తాలా ప్రసాదించాడో ఇది నిజముగా గొప్ప వరం అనుకోవాలి. అయితే ప్రవక్తలు కూడా దువా చేశారు, రబ్బి హబ్లి మినస్ సాలిహీన్, ఓ అల్లా నా సంతానము పుణ్యాత్ములుగా మారే భాగ్యాన్ని ప్రసాదించు, నాకు పుణ్యాత్ములైన సంతానాన్ని ప్రసాదించు. మరియు హజరత్ జకరియా అలైహిస్సలాతు వస్సలాం దువా చేశారు, రబ్బి లా తదర్ని ఫరదం వా అంత ఖైరుల్ వారిసీన్, ఓ నా పోషకుడా, నీవు నాకు సంతానహీనుడిగా చేయవద్దు, నాకు సంతానం ప్రసాదించు అని చెప్పి వేడుకున్నారు. వారు చాలా ముసలితనంలో వేడుకుంటే అల్లాహ్ తబారకు తాలా ఆ సమయంలో కూడా వారికి సంతానాన్ని కలగజేశాడు.
అయితే సంతానము కలిగిన తరువాత దువా చేశారు ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం, రబ్బి జఅల్ని ముకీమస్సలాతి వమిన్ దుర్రియతి రబ్బనా వతకబ్బల్ దువా. ఓ నా పోషకుడా, నాకు మరియు నా సంతానమునకు, నా భార్యా బిడ్డలకు నమాజును స్థిరపరిచే భాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి వేడుకున్నారు. సంతానము లేనప్పుడేమో రబ్బి హబ్లి మినస్వాలిహీన్, నాకు పుణ్యాత్ములైన సంతానం ప్రసాదించు అని వేడుకున్నారు. జకరియా అలైహిస్సలాతు వస్సలాం అయితే నాకు వారసుడు లేకుండా చేయవద్దు, నాకు వారసుడిని ప్రసాదించు, రబ్బి లా తదర్ని ఫరదం వా అంత ఖైరుల్ వారిసీన్, నీవు నాకు సంతానహీనుడిగా చేయవద్దు, నాకు ఒక వారసుడిని ప్రసాదించు, నీవే అధికముగా వారసులను ప్రసాదించువాడవు. అలాగే సంతానము కలిగిన తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం దువా చేశారు, రబ్బి జఅల్ని ముకీమస్సలాతి వమిన్ దుర్రియతి రబ్బనా వతకబ్బల్ దువా. ఓ నా పోషకుడా, నన్ను నా భార్య బిడ్డలను కూడా నమాజ్ స్థాపించే వారిగా చెయ్యి అని చెప్పి దువా చేశారు. సోదరులారా, సంతానము కలగడం చాలా గొప్ప వరం. అయితే ఆ సంతానము కలగేందుకు ఏ విధముగా మనిషి అల్లాతో సంబంధాలు ఏర్పరచుకోవాలి, అలాగే ఆ సంతానము కలగబోయే ముందు తీసుకోవాల్సినటువంటి ఆ ఆడవారి యొక్క జాగ్రత్తలు ఏమిటి, అలాగే సంతానము కలిగిన తరువాత వారికి మనం ఏ విధంగా సన్మార్గంలో నడిపించాలి, వారికి ఏ విధంగా వారికి మనం మంచి మాటలు బోధించాలి, వీటికి సంబంధించి మౌలానా పీర్ జుల్ఫికార్ నక్షబందీ సాబ్ పెద్ద గురువు గారు, ప్రపంచంలో వీరు చాలా పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి గురువు గారు మౌలానా పీర్ జుల్ఫికార్ అని మీరు కొట్టగానే యూట్యూబ్లో లేదా గూగుల్లో చాలా బయాన్లు వచ్చేస్తాయి. ఆ గురువు గారి యొక్క బయాన్లు నేను ఇన్షాల్లా ట్రాన్స్లేషన్ అంటే ఉర్దూని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి పెట్టేటువంటి చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు దాకా ఖాళీ లేక ఈ పని చేయలేకపోయాను. అల్లా తబారక తఆలా ఈ పనిని సక్రమంగా నెరవేర్చే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.